ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న గుప్పెడంత మనసు సీరియల్లో జగతి క్యారెక్టర్లో నటి జ్యోతిరాయ్ తన నటనతో ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకున్నారు. ఈ సీరియల్ ద్వారా వచ్చిన ఫేమ్తో ఎన్నో అవకాశాలను అందిపుచ్చుకుంటున్నారు. ఈటీవీలో ప్రసారమైన కన్యాదానం సీరియల్ ద్వారా తెలుగు బుల్లితెరకు పరిచయమై చాలా గ్యాప్ తర్వాత గుప్పెడంత మనసు సీరియల్లో మన ముందుకొచ్చారు. ఇరవై ఏళ్ల వయసులోనే జ్యోతిరాయ్ పద్మనాభ అనే వ్యక్తిని వివాహం చేసుకున్నారు. వీరికి ఒక బాబు కూడా ఉన్నాడు. తర్వాత వారి మధ్య వచ్చిన మనస్పర్ధల కారణంగా తన భర్తకు విడాకులిచ్చి సుకు పూర్వజ్ అనే యంగ్ డైరెక్టర్ను వివాహం చేసుకున్నారు. ప్రస్తుతం జ్యోతిరాయ్ no more secrets అనే వెబ్ సిరీస్లో నటిస్తున్నారు. దీనిలో జ్యోతిరాయ్కి జోడీగా కృణాల్ కపూర్ నటిస్తున్నారు. తెలుగు, ఇంగ్లీష్, హిందీ లాంగ్వేజెస్లో రూపొందుతున్న ఈ వెబ్ సిరీస్కు చెందిన ఫస్ట్ లుక్ పోస్టర్ రీసెంట్గా రిలీజ్ అయింది. ఇందులో జ్యోతిరాయ్ హీరోకు లిప్ కిస్ పెట్టి రెచ్చిపోయింది. బీచ్లో వీరిద్దరూ పెట్టిన రొమాంటిక్ పోజ్కు భారీగా రెస్పాన్స్ వచ్చి బాగా వైరల్ అయింది. ఈ పోస్టర్ చూసిన గుప్పెడంత మనసు సీరియల్ అభిమానులు మన జగతి మేడమేనా అంటూ షాక్ అవుతున్నారు.